హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ ఒక ముఖ్యమైనటువంటి ఈ పల్లెటూరులో దొరికేటువంటి ఒక వనంతరం గురించి చెప్పబోతున్నాను. ఆ వనంతరం ఏంటంటే ఆకుచీముడు. ఈ ఆకుచీముడు ఆకుని మనం దేని గురించి ఉపయోగించుకోవాలనేది చెప్తాను. మనకి సెగ్గడ్డ ఏడు నెలలు ఏకంగా ఎతికి ఎతికి వేస్తుందంట. సంకలో కానీ లేకపోతే మనిషి ఎక్కడైతే బాగా ఇబ్బంది పడతాడో అక్కడ అటువంటి తావులు వేస్తూ ఉంటుంది అనమాట. అటువంటి సెగ్గడ్డ పొరలగడ్డ కానీ రత్తగడ్డ కానీ వేసినప్పుడు మనం ఇది ఈ ఆకుచీముడు ఆకుని కొంచెం తేలిన తర్వాత ఈ ఆకుని ఆందోళన ముంచి ఆందోళన ముంచి ఏం చేస్తామంటే, అందరికీ కట్టెల పొయ్యిలంటే ఉండవు ఇప్పుడు, అందరికీ స్టవ్ల కాలం వచ్చింది కనుక గ్యాస్ స్టవ్లు గ్యాస్ పొయ్యిలుగా అంచేత కొంచెం మనం అని అలాగా కాకజీ పెట్టి ఆకు ఉడిలిదా ఉడిలిదాకా ఆ వేడి వేడిగా ఉన్నది పట్టుకెళ్ళి మనం సంకలో కానివ్వండి, కాలు మీద కానివ్వండి, ఎక్కడైనా సరే ఆ పట్టుకెళ్ళి కడేసేసి కొంచెం క్లాతులాడితే నాలుగు పూటలు కడితే పొద్దున్న సాయంకాలం నాలుగు రోజులు వేసినట్టయితే శుభ్రంగా అది శుభ్ర పాకానికి వచ్చేసేసి ఎమ్మంటే మెత్తబెట్టేద్ది అనమాట. ఆ లోపల ఉన్న పలుకు అంతా కూడా మెత్తబెట్టేసి అది ఎప్పుడు చిదిగిపోద్ది, చలి లేకుండా చిదిగిపోద్ది. ఇది ఎప్పుడైతే వేసిన వెంటనే ఇప్పుడు ఏం చేస్తారంటే దానికి మామూలుగా ఇంజక్షన్లు చేయించుకోవడం, ఇప్పుడు దానికి జ్వరం వస్తేనేమో ట్యాబ్లెట్లు వేసుకోవడం చేస్తూ ఉంటారు. ఇది ఎప్పుడైతే వేసి చేసామో శుభ్రంగా అందులో ఉన్నటువంటి ఆ సీమది కూడా పలచబడిపోయి ఇంకా బాధ అనేటువంటిది రాదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. టక్కన పాకానికి వచ్చి టక్కన చిదిగిపోద్ది అనమాట. ఈ ఆకు బాగా అంత బాగా ఉపయోగపడుద్ది. ఈ ఆకు జీవుడు తుప్పలో మనకి ప్రతి వాళ్ళ ఇంటికాడ కూడా కంచెల్లో కూడా కంచి కోపతాలకు కట్టుకుంటూ ఉంటారనమాట. ఇవన్నీ కూడానే చాలా బాగా ఉపయోగపడుద్ది అనమాట అండి ఆకుజీవుడు. ప్రతి వాళ్ళు ఇళ్ళ దగ్గర కూడా కంచిలో కట్టుకుంటారనమాట. అదే కాకుండా మనకి మనకి ఇంకా చిన్న పొక్కులాగా వస్తుంది, చిన్నది లైట్గా నొప్పి వచ్చేసి బాగా స్వల్ప వచ్చేస్తూ ఉంటుంది అనమాట. వచ్చేటప్పుడు మనం బాగా మేలుకుని ఈ వనంతరం తెలిసి ఉంటే మీకు ఎక్కడన్నా ఉంటే శుభ్రంగానే ఆ తేలి తేలి ముక్కు మీద పొక్కులాగా ఉంటుంది కదా లైట్గాని నొగ్గింజలాగా, ఈ పాలు పొద్దున్న సాయంకాలం మూడు రోజులు పొడిచేస్తే ఆ సెగ్గడ్డ మొత్తం పైకి తేలకుండా మటుమాయమైపోయి శుభ్రంగా అణగారిపోద్ది. ఇంత పవిత్రమైనది ఇదండి. చాలా మంచి మంచి మేలు జరుగుద్ది ఈ ఒక తుప్పు వల్ల. ఇది కంచిలో ఉందే కదా అనుకుంటాం మనం. ఇది ఈ ఆకు చాలా గొప్ప ఉపకారమే సెగ్గడ్డ విషయంలో. దీని పాలు కూడా చాలా ఉపకారంగా జరుగుతుంది.